మన సాగర్ గారు హాస్టల్ ఎట్లున్నాడో ఏమో, యాదికొస్తాను కొడుకు.
అవునయ్యా, పోరడు తింటాండో లేదో ఊకే నాకు కూడా యాదికొత్తాండు.
బిడ్డ ఇంకా కనబడతలేదు, కాలేజీ రాలేదనే టైం ఏదైతుంది.
ఓ నీ బిడ్డ అత్త తీయరాదు, అది ఈ పనంతా చెయ్యాలని ఆలస్యం చేస్తుంది కావచ్చు.
ఏంది నీ బిడ్డ నీ బిడ్డ అంటాను, నీకు మాత్రం బిడ్డ కదా ఏంది?
ఆ నా బిడ్డ, అది నాకు పుట్టిందా ఏంది దిక్కుమాలిన సంత?
ఏంది ఏం మాట్లాడుతున్నావు? నీకు పుట్టకపోతుంది, అది నా బిడ్డ, అది నా బిడ్డ అయినప్పుడు నీ బిడ్డ కదా ఏంది?
ఏందో నోరు బాగా లేస్తుంది, ఓ బాగా ఫీలింగ్ అవుతాండు మొగోడు. ఈయన గనుక పుట్టిందో చక్కని బిడ్డ. ఇగో చేసుకో నువ్వు నీ బిడ్డ.